సుమత అక్క, సుమత అక్క,
ఇటు పక్కనే తలదలు పెట్టుకుంటాం. ఆయంలో తింటున్నాను.
సుమలత అక్క.
బ్యాగ్ తగిలిస్తున్నారు నాకు.
వస్తున్నా వస్తున్నా.
ఏమండి, ఎక్కడ బైబిల్ మాస్టర్ కదా, నేను అక్కడక్కడ చాలా సేపు ఉన్నారండి.
ఏమండి?
హ్యాపీ క్రిస్మస్ చెప్పు.
అతనికి
వీడియో తీస్తున్నా, చెప్పు హ్యాపీ క్రిస్మస్ అను.
చెప్పు టీచర్ గారు చెప్పు, హ్యాపీ క్రిస్మస్ అను.
నేను చెప్పను.
హ్యాపీ హ్యాపీ క్రిస్మస్ చెప్పాలి.
చిన్ని చిన్ని చెప్పు, టీచర్ గారికి చెప్పు హ్యాపీ హ్యాపీ క్రిస్మస్ అను.
నాకు
హ్యాపీ హ్యాపీ అను. నేను అనమంటున్నా కాను హ్యాపీ హ్యాపీ అను.
హ్మ్?
చేసుకుంటుంది ఏంటి? బాగానే నడుస్తున్నావు కానీ బాగానే తిడుతున్నావుగా, ఆయన తిడుతున్నావుగా, పాటలు పాడతావు గుళ్ళో జపం చదువుతావు, హ్యాపీ హ్యాపీ అంటారా?
పాటలు పాడతావుగా.
పాలు కాసావా?
కాదు.
ఇంకో చాలా మంది చూస్తున్నారు, చెప్పు హ్యాపీ క్రిస్మస్.
నేను అడగను.
నాకు చెప్పు, ఇది నాకు చెప్పు.
హ్మ్.
హ్యాపీ క్రిస్మస్ గంగా అను.
చెప్పు.
హ్యాపీ క్రిస్మస్ ఆంటీ అను.
నాకు రాదు.
ఏం రాదు నీకు?
మాటలొచ్చుగా.
తింటం వచ్చా? తింటం వచ్చా? తింటం వచ్చా రాదా చెప్పు నాకు.
ఆ?
నాకు రాదు.
తింటం కాదు రాదా?
ఇంకా నువ్వు స్టార్ పెట్టమన్నావు అని పెట్టామా? లైటింగ్ ఏమని వేసామా? మరి హ్యాపీ క్రిస్మస్ చెప్పటాకేమి?
చాలా వాళ్ళు మాత్రం ఊరు ముస్తానే ఏం సంగతి వచ్చింది పాలు.
హుహు.
ఈయనే వస్తున్నాడు, ఇటు నుంచి వచ్చేస్తున్నాడు.
హ్మ్?
ఈయన ఈయనే వచ్చేస్తాడని గబగబా వస్తున్నాడు, ఈయన రాలా ఇంకా.
ముగ్గురు నేర్కోవాలంటే ఇంక
ఖర్చు అయిద్ది. ఉమ్, ఖర్చు అయిద్ది. పాలు పొంగిపోతున్నాయి, వెళ్ళు.
చూసా పాలు
ఎందుకు కాయ పని కట్టేసా.
ఉమ్, ఉమ్,
ఎప్పుడు కాసే ఎప్పుడు కట్టేసా.
పచ్చి వాసన వస్తాయిగా.
కాసేసా.
మరి కాఫీ పెట్టవా?
ఉమ్,
కాఫీ పెడతా, కాఫీ పొడి లేదు.
ఫాదర్ గారికి ఏమన్నాడు కాఫీ పెట్టి?
కాఫీ పొడి లేదు, నేనా నేను
మరి తెమ్మని చెప్పలేదా?
ఒట్టి పాలు ఇవ్వు.
ఒప్పుకోవాలి తాగుతాడా?
మరి ఇంకేం చేయడం లేదు. కాఫీ పొడి లేదు, టీ పొడి వస్తాను.
ఏం కాపీ పెట్టిందా ఏంటి?
పాలు ఒప్పుకోవాలి కాసిందంట చెప్పు.
ఏం చేస్తా?
ఆ,
అవల అవల.
ఉమ్, ఉమ్, ఈ ఇంటి వరకే.
ఎంతమంది లైవా?
ఉమ్,
ఏం చూపిస్తున్నాను మరి?
ఉమ్,
ముగ్గులు చూపిస్తున్నా.
ఒరే ఏం చేయమంటావురా?
అదే అవి చాకెట్లమ్మా.
చాక్లెట్ అయ్యేది ఇటు. ఒరే ఇదేంట్రా మాకు చేయి చూసుకుంటూ చూపించుకుంటా వచ్చాడు.
అక్కకంటే
నువ్వు హ్యాపీ క్రిస్మస్ అను అను. చాక్లెట్ తీసి ఊర్లో తీసుకున్నావా? ఆడు పరుగులు చూడు, మీ ఆయన పరుగులు చూడు. ఓ నాయన,
రానబ్బాయి
వచ్చారా ఫాదర్ గారు? మా
వచ్చారు, ఇంట్లో ఉన్నారు, వెళ్ళు.
అది సరే కానీ కాఫీ పెట్టమన్నావు, పాలు ఒకటి తెచ్చి కాఫీ పొడి లేదంటగా.
కాఫీ లేదా? కాఫీ ఏమమ్మా?
కాఫీ పొడి లేవు.
ఉంది, ఆగు ఆగు ఇట్లా.
వద్దా వద్దా.
శబ్దం వచ్చింది పప్పు. నేను ఎరకపోయాను, ఎరకపోయాన్నా,
ఎందుకన్నా
నేను ఎరగ మర్చిపోయాన్నా.
నేను కాకపోతే ఎక్కేవాడు కాదు ఫాదరు.
ఉమ్.
నా గొంతు తెరపడకపోతే ఎక్కేవాడు కాదు.
అదే కాసాలు పెట్టా.
ఫాదర్ వెంటనే వస్తున్నారని లైవ్ ఇచ్చారు. ఆయన ఏమో చాలాసేపు.
ఇప్పుడు ఎన్ని అయినాయో లెక్క.
ఉమ్?
నీ చేత కాఫీ కల్పిస్తాడు. ఆయన తాగుతాడో కాదేదో తెలవదు.
ఉమ్.
తాగితే తాగితే లాభం ఆయనే తాగుతాడు.
అంతేనా?
క్రిస్మస్ అంటే ఏంటి అసలు? క్రిస్మస్ అంటే
అంటే ఏసై చచ్చిపోయి మళ్ళీ
ఏసై పుట్టాడు.
అదే
చనిపోయిన రోజా, పుట్టినరోజా?
ఆయన చంపేశారు కదా,
ఉమ్, ఉమ్.
తర్వాత
చంపేసి పెట్టారు కాబట్టి లేచేసింది.
అది ఈస్టర్ కదా, ఇది క్రిస్మస్.
పుట్టాడు, పశువుల పాకలో పుట్టాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పుట్టాడా? తర్వాత లేస్తాడా?
ఉమ్. ఈస్టర్లు వేస్తారు. యేసుక్రీస్తు జన్మదినం.
అదేలే ఇప్పుడు పుట్టాడా?
ఉమ్, ఉమ్. అందుకే సంతోషంగా జరుపుకుంటున్నారు. అందుకే నిన్ను హ్యాపీ క్రిస్మస్ అనమన్నది. చెప్పు ఇప్పుడన్నా. చెప్పవా?
నాకు రావమ్మ.
రావా? ఉమ్.
అదిగో తీసుకురా.
ఫాదర్ గారు కన్నా చెప్పు.
అమ్మ వెళ్ళాం.
మేము ఎప్పుడు చేసుకోంగా.
అరుణాంటి వాళ్ళు తీయలేదు అనుకుంటా.
ఉమ్.
తీసుకెళ్తారా? తీసుకెళ్తే
చూడండి.
వెళ్దామా పైకి?
ఉమ్. రా ఇటు.
ఈ లాస్ట్ తీసుకొచ్చేస్తారు.
ఈ అపర్ణ వాళ్ళ ఇంటికి అమ్మాయి వెళ్తుంటే, డ్యూటీకి వెళ్తుంటే వచ్చాడు.
అయ్యా ఇది మీ ఇల్లా? ఓకే ఓకే
గుడిని.
తర్వాత పైన ఇస్తారు. తర్వాత పైన.
ఓకే అమ్మా, ఇక్కడ ఎవరు ఉంటున్నారు? మీరు పేరు చెప్పు. నిర్మలా గారు. పితాపుత్ర పవిత్రాత్మనామమున ఆమేన్.
ఆమేన్.
మహాపరిశుద్ధుడ, ప్రేమగల మా యేసయ్య, నిర్మలా గారిని వారిని దీవించండి, వారి తలంపులను నెరవేర్చండి, ఈ కుటుంబాన్ని ఆశీర్వదించండి ప్రభా. నాయన, మీ యొక్క జన్మదినానికి సిద్ధపడుతున్న ఈ తరుణంలో శాంతి సమాధానాలను, ఆయురారోగ్యాలను నిర్మలా గారికి దయచేయండి. అదేవిధంగా నూతన సంవత్సరంలో అడుగు పెడుతున్న తరుణాల్లో కూడా ఎల్లప్పుడూ ఆ బిడ్డకు మీరు తోడుగా ఉండి నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాం. గత సంవత్సరం అంతా మీరు చేసిన మేలన్నింటిని కూడా తలంచుకొని కృతజ్ఞతలు తెలియజేస్తున్న ఈ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోమని, ఎల్లప్పుడూ మీరు వీరికి తోడుగా ఉండి ఎటువంటి కొరత నష్టము లేకుండా అన్ని విధాలుగా మీరే వారిని బలపరచమని మా నాథుడు మీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా బ్రతిమలాడి ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
ఆమేన్.
సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత పుత్ర పవిత్రాత్మ ఈ కుటుంబమును ఇందు నివసించు బిడ్డలను సదా కాచి కాపాడుదురు గాక.
ఆమేన్.
కాదు, మా పిల్లల పేర్లు చక్రధరరావు రాజు వాళ్ళ కుటుంబం కోసం.
అమ్మా తప్పకుండా.
ఓకే, పైకి వెళ్దామా?
ఉమ్.
పక్కనే పక్కనే వీళ్ళు ఉంటున్నారు, చూసి పైకి వెళ్దాం. ఇంట్లోకి వెళ్దాం.
గంగా.
రాజు గారిని వారి కుటుంబాన్ని దీవించండి. ఆయన వారి తలంపులను నెరవేర్చండి. ఆయన ఈ కుటుంబానికి శాంతి సమాధానం దయచేయమని మన ఆదుడు మీ కుమారుడిని బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సర్వశక్తి సర్వేశ్వరుడు పితా పుత్ర పవిత్రాత్మ ఈ యొక్క స్థలాన్ని కుటుంబాన్ని దీవించి అందరినీ సదా కాచి కాపాడు.
పైన చెప్పు పేర్లని.
సరే నిదానంగా పెడతా ఉండి మనం కిందకు వచ్చేసరికి కిందకు వచ్చేసరికి ఇచ్చుకోలే, కిందకు వచ్చేసరికి కప్పులో పోసి ఉంచు.
తీసుకో తీసుకో
నువ్వు ఎత్తుకునేవు.
పట్టుకో.
ఇప్పుడేం వద్దులని చెప్పమ్మా అమ్మ. ఇప్పుడు మళ్ళీ మేము కూడా వెళ్ళిపోవాలి ఇంటికి, మీకు అవ్వలేదు ఈ ఇల్లు.
ఉమ్,
ఇప్పుడు అవి వద్దు అని చెప్పు, లేదా ఏమని తీసుకెళ్తాం.
ఉమ్.
మరి వాళ్ళు తీసుకెళ్తారు, తీసుకెళ్ళాలి.
దా.
సాయంత్రం అయింది వచ్చే వరకు.
నేను తీసుకోవాలి.
ఇప్పుడు మీరు ఉంటున్నారు ఇక్కడ.
అనిల్ కుమార్, మేడికొండ చక్రధరరావు, మేడికొండ రాజు.
అనిల్ కుమార్, ముగ్గురు కుటుంబాలు.
ఇక్కడ ముగ్గురు కుటుంబాలు ఉంటున్నారా?
ఆ, ఆ,
అనిల్ కుమారు, మేడికొండ రాజు గారు,
ఆ, చక్రధర్
రాజు చక్రధరరావు,
చక్ర
చక్రధర్ చక్రధర్.
చక్రధరరావు.
చక్రాధర్. ఓకే,
నేను మీకు ఇచ్చాను ప్యాకెట్, దాంట్లో
పట్టుకోండి.
తీసుకున్నావా?
సరే, ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మ నామం నామే. దయామయుడవని యేసయ్యా, నాయన ఈ యొక్క సమయంలో మేడికొండ రాజు గారిని, చక్రాధర్ గారిని, అనిల్ కుమార్ గారిని ఆశీర్వదించమని, వారి కుటుంబాలను దీవించమని ప్రత్యేకంగా మీకు మొరపెడుతూ ఉన్నాం యేసయ్య. ప్రభా, మిమ్మల్ని అర్థించిన వారికి లేదనకుండా ఆశీర్వదించే దేవుడని మేము ఎంతో విశ్వాసంతో నాయన మీరు చేసినటువంటి అద్భుతాల ద్వారా తెలుసుకున్నాం. మరి ఈ రోజు ప్రత్యేకంగా ఈ యొక్క కుటుంబాన్ని దీవించండి. అందరూ కూడా ఐకమత్యంగా ఉమ్మడి కుటుంబంగా కలిసిమెలిసి ఉన్నటువంటి తీరును బట్టి వందనాలు ప్రభా. అలాంటి మంచి మనసును ఈ యొక్క కుమారులకి దయచేసినందుకు వందనాలు. వారికి జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఎంతో ధన్యులు ప్రభా. మంచి నడవడిక నేర్పారు. చిన్నప్పటి నుంచి కూడా ఆప్యాయత, అనురాగాలు, ప్రేమ అన్నీ నేర్చుకున్నటువంటి కుటుంబానికి మీరు ఎల్లప్పుడూ తోడుగా ఉండండి. వీరి మధ్య ఎటువంటి విభేదాలు లేకుండా, గొడవలు లేకుండా ఇలానే నాయన ఎల్లప్పుడూ కూడా శాంతి సమాధానాలతో ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లునట్లు చేయమని, రానున్నటువంటి నూతన సంవత్సరంలో కూడా నాయన అనేక మేలులు దీవెనలు ఈ కుటుంబానికి దయచేయమని మా నాథుడును మీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా మేము బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత పుత్ర పవిత్రాత్మ ఈ కుటుంబమును ఇందు నివసించు బిడ్డలను సదా కాచి కాపాడుదురు గాక.
Thank you father.
మంచి గుడ్.
తీసుకో, కింద తీసుకో.
పిల్లలు వీళ్ళందరూ రాజు చెప్తున్నాడుగా, తాగుతారా మీరు? వాళ్ళకు పిల్లలు పోసి రాజు.
పిల్లలు పోసు రాజు, ఆడ పిల్లలు వచ్చారు కదా,
నేను ఎందుకంటే అన్ని తిని ఇంత అయిపోయింది, నాకు ఆయాసం వస్తుంది.
కాఫీ తీసుకుంది ఫాదర్.
ఇప్పుడేమవుతుంది
అంటే భోజనం చేయాలంట ఫాదరు, మళ్ళీ కాఫీ తాగితే కష్టం.
ఫాదర్ ఫాదర్ కొంచెం కాఫీ లైట్గానే ఉంది.
రాజు, అర్థం చేసుకో.
సరే ఫాదర్, కాఫీ ఒకటేనన్నాగా.
ఇంకో రోజు తినబెట్టి అన్నం పెట్టు, వచ్చి తింటాను.
సరే ఫాదర్, సరే ఫాదర్.
పిల్లలు పోసు.
ఆంటీ గ్లాసులు ఉండి ప్లాస్టిక్ గ్లాసు.
బాటిల్ ఎత్తుకెళ్ళి తాగండి.
బాటిల్ ఇచ్చేసి మీకు హ్యాపీనా? బాయ్. తిన్నాను తర్వాత సంచిలో పడింది.
సంచిస్తాను, ఇస్తాను. సంచి ఏదన్నా ఎవరా? సంచి సంచి క్యారీ బ్యాగ్ ఏమైనా ఉంటే
అక్కడ
ఎందుకులే, ఇటు పట్టుకుంటాడులే.
నేను పట్టుకుంటా.
బాటిల్ ఎవరి దగ్గర ఉంది? డ్రింక్ బాటిల్ ఇదిగో ఫాదర్ కంటే
డ్రింక్ బాటిల్ అక్కడ ఇప్పుడే వీడెత్తుకెళ్తా ఇంటికి.
మీరు నేను ఎత్తుకెళ్తానని నీకు చెప్పానా?
వెనక్కి.
ఇటు రండి.
ఓకే.
నేను వద్దా అంతేలే, మీ ఫ్రెండ్ వచ్చిన తర్వాత. ఏ ఫ్రెండ్ వచ్చారు?
కాదురా, ఎట్లా హ్యాపీ క్రిస్మస్ అనండిరా కనీసం.
ఏమండి అయ్యగారు?
ఏ అక్క ఆయన దగ్గరే ఉంది.